శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వైశాఖ పురాణం 26వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. లక్ష్మీనారాయణను తలుచుకొని పురాణం మొదలు పెడదాం. వాళ్ళ ఎదురుగా ఉన్న మర్రి చెట్టు కూలిపోవడం, దానిలోంచి ఒక భయంకరమైన సర్పం బయటికి రావటం. ఆ సర్పం బయటికి వచ్చిన వెంటనే ఒక దివ్యమైన శరీరాన్ని ధరించింది. అదంతా చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. ఆ సర్పం వాళ్ళ ఎదుట నిలిచి చేతులు జోడించి నమస్కరించింది. అప్పుడు శంఖమహాముని ఇలా అంటున్నారు, ఓయి, నీవు ఎవరు? నీవు ఎందుకు ఇలా ఉన్నావు? నీకు ఈ పరిస్థితి కలగటానికి కారణమేంటి? నీకు దేనివల్ల విముక్తి కలిగింది? ఈ విషయమంతా చెప్పమన్నారు. అప్పుడు వెంటనే ఆ పురుషుడు ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి ఇలా చెప్పడం మొదలుపెట్టారు. అయ్యా, నేను ప్రయాగ క్షేత్రంలో ఉండే బ్రాహ్మణుణ్ణి, కుసీదుడు అనే ముని యొక్క కుమారుణ్ణి. అందము, చదువు, డబ్బు ఉన్నాయని ఎంతో గర్వపడుతూ ఉండేవాడిని. నాకు కూర్చోవడం, పడుకోవడం, స్త్రీ సుఖము, జూదమాటం, అనవసరమైన విషయాల గురించి మాట్లాడడం, వడ్డీ వ్యాపారం చేసి అందరినీ హింసించుకు తినటం నాకు ఇవే తెలుసు. ఇవే చేస్తూ జీవితాన్ని గడిపేవాడిని. ఆడంబరాలకి తప్ప పూజని ఎప్పుడూ శ్రద్ధగా చేసేవాడిని కాదు. ఇలా చాలా కాలం గడిచిపోయింది. ఒకసారి వైశాఖ మాసంలో జయంతుడు అనే ఒక బ్రాహ్మణుడు మా ఊరికి వచ్చారు. మా ఊరిలో ఉన్న వారందరికీ కూడా వైశాఖ మాస ధర్మాలు, దానాలు ఆచరించాల్సిన విధి విధానాలన్నీ చెప్పారు. ఇది విని అందరూ కూడా ఎంతో భక్తిగా స్త్రీలు, పురుషులు, బ్రాహ్మణులు, అన్ని కులాల వారు అందరూ కూడా ఎంతో శ్రద్ధగా వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించడం మొదలుపెట్టారు. పొద్దున్నే లేచి స్నానం చేయటం, శ్రీహరిని పూజించటం, దాన ధర్మాలు చేయటం అవన్నీ చేశారు. అలాగే జయంతుడు చెప్తున్న శ్రీహరి కథలను శ్రద్ధగా అందరూ మౌనం పాటించి వింటున్నారు. అయితే నేను కూడా ఆ సభకి వెళ్ళాలి అనుకున్నాను. ఎంతో అందంగా తయారయ్యి నేను కూడా ఆ సభకి చేరుకున్నాను. ఆ సభలో వారందరూ కూడా నన్ను చూసి ఇబ్బంది పడ్డారు. వారందరికీ ఇబ్బంది కలిగేలా నేను ప్రవర్తించాను. నేను అక్కడికి వెళ్ళతంటోనే కొందరిని తిడుతూ, ఇంకొందరి గురించి ఆట పట్టిస్తూ, అటూ ఇటూ తిరుగుతూ కథాప్రసంగానికి ఇబ్బంది కలిగేలా ప్రవర్తించాను. ఇలాంటి దోషములు నేను చేయటం వలన నా ఆయువు క్షీణించింది. రోగగ్రస్తుడినయ్యాను, చనిపోయాను. చాలా తర్వాత ఎన్నో రకాలైన నరకాలను అనుభవించాను. వేడి నీళ్లల్లోనూ నూనెలోనూ ఎంతో కాలం పడి ఉన్నాను. ఈ నరకాలలో ఎంతో కాలం ఉన్న తర్వాత కాలకూట విషంలో కూడా ఎంతో కాలం ఉన్నాను. ఆ తర్వాత 84 లక్షల జీవరాశులుగా పుట్టాను. ఆ తర్వాత భయంకరమైన సర్పరూపాన్ని పొంది విశాలమైన ఈ మర్రి చెట్టులో ఆహారం లేక బాధపడుతూ 10,000 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాను. అనుకోకుండా మీరు చెప్తున్న వైశాఖ మాస మహిమను విన్నాను. దానితో నా పాపాలన్నీ పోగొట్టుకున్నాను. శాపాలన్నిటి నుంచి విముక్తి పొందినవాడై దివ్య రూపాన్ని నేను పొందగలిగాను. నాకు ఇలాంటి అదృష్టం కలగటానికి కారణం మీరు. మీకు నేను ఏమిచ్చినా తక్కువే.
నేను తెలిసి గాని తెలియక గాని ఏ రకంగానూ మీకెప్పుడూ ఏ సహాయము చేయలేదు. అయినా మీరు నాకు ఇంతటి సహాయాన్ని చేశారు. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను అని ఎన్నో రకాలుగా ప్రార్థిస్తూ శంఖమహాముని కాళ్ల మీద పడి నమస్కరించుకున్నారు. శంఖముని ఆయనను చూసి తన చేతులతో పైకి లేపారు. తన పవిత్రమైన చేతులతో అతడిని స్పృశించిన వెంటనే అతను ఇంకా పవిత్రంగా మారాడు. ఆయన కొంతసేపు ధ్యానం చేసి ఆ తర్వాత ఇలా అంటున్నారు. ఓయి, నీవు వైశాఖ మాస మహిమను వినటం వలన, శ్రీహరి మహిమను తెలుసుకోగలగడం వలన నీ పాపాలన్నీ కూడా ఈ క్షణంతో అన్నీ నశించిపోయాయి. నువ్వు దశార్ణ దేశములో వేదశర్మ అనే బ్రాహ్మణుడిగా పుడతావు. వేదశాస్త్రాలన్నీ కూడా చక్కగా చదువుతావు. అన్ని పాపాలను కలిగించే పనులన్నిటినీ నీవు విడిచివేస్తావు. అప్పుడు ఏ పని నువ్వు తప్పుగా చేయకుండా శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన వైశాఖ ధర్మాలని పాటిస్తావు. శ్రీ మహావిష్ణువుకి సన్నిహితుడివై ఉండగలవు. ఆయనకి ప్రీతిపాత్రుడైన వాళ్ళలో నీవు కూడా ఒకరిగా చేరగలవు. శ్రీహరి పదాలనే ఆఖరిలో చేరుకోగలుగుతావు. నీకు తప్పకుండా మంచి జరుగుతుంది. నీవు శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరుకోగలుగుతావు అని చెప్పారు. శ్రీహరి నామాన్ని ఎవరైనా సరే కోపంతో గాని, ద్వేషంతో గాని, భయంతో గాని, లేకపోతే సరదాగా నవ్వుతూ అయినా సరే, స్నేహపూరితంగా అయినా సరే, భక్తిగా అయినా సరే, ఏ రకంగా తలుచుకున్నా సరే శ్రీహరి వాళ్ళని ఒకటే రకంగా అనుగ్రహిస్తారు. అలాంటప్పుడు శ్రీహరి మీద భక్తితో మనస్సులో ఉన్న ఆలోచనలన్నిటినీ కట్టడి చేయగలిగి శ్రీహరి మీద భక్తిని మనస్సులో నింపుకుని ఆయనని ధ్యానిస్తే ఆయన దగ్గరికి ఎందుకు చేరుకోలేరు? శ్రీహరిపై భక్తి ఉండటమే అన్నిటికంటే ముఖ్యం. అది ఒక్కటి చాలు శ్రీహరి సాన్నిధ్యానికి మనల్ని చేర్చటానికి. ద్వేషము, కోపము, బాధ ఇవన్నీ వదిలేసి శ్రీహరి మీదే మనస్సుని లగ్నం చేయాలి. అప్పుడు తప్పకుండా శ్రీహరి మనకి ముక్తిని ప్రసాదిస్తారు. శ్రీ మహావిష్ణువు తన భక్తులకి కష్టాన్ని కలిగించే సేవని ఏదీ కోరుకోరు. ఆయన డబ్బుని కానీ అందాన్ని కానీ ఏమీ కోరుకోరు. మంచి గుణంతో ఆయనని భక్తితో ధ్యానించగలిగితే అంతే చాలు. శ్రీహరి ఖచ్చితంగా వైకుంఠ ప్రాప్తిని ప్రసాదిస్తారు. ఆయన ఎంతో దయా స్వభావులు. ఆయనని శరణు కోరుకుంటే మనకి వచ్చే ప్రతి కష్టాన్ని శ్రీహరి పరిష్కరిస్తారు. ఇదంతా విన్న తర్వాత ఆ దివ్యపురుషుడు ఆయనని చూసి నమస్కరించి ఇంకొకసారి ఆయనతో వీడ్కోలు పలికి అక్కడి నుంచి స్వర్గానికి చేరుకున్నారు. ఇదంతా చూసిన కిరాతకుడికి చాలా ఆశ్చర్యం కలుగుతోంది. ఆయన మనస్సు ఎంతో ఆనందంగా కూడా ఉంది. శంఖమహాముని ఆ రోజు సాయంకాలం నుంచి రాత్రి గడిచిపోయేంత వరకు శ్రీహరి మీద భక్తి కలిగించే కథలను, శ్రీహరి మహిమల గురించి అతనికి చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఆయన స్నానం చేసి సంధ్యావందనం పూర్తి చేసుకొని శ్రీహరి పూజను చేశారు. పరిశుద్ధుడిగా మారిన ఆ వేటగాడికి ఒక తారక మంత్రమైన రామ అనే రెండక్షరాల మంత్రాన్ని ఉపదేశించారు. నాయన, శ్రీహరి యొక్క ఒక్కొక్క పేరు ఎన్నో వేదముల కంటే ఉత్తమమైనది. అలాంటి భగవన్నామం కంటే సహస్రనామం ఉత్తమమైనది. అలాంటి సహస్రనామమునికి శ్రీరామ అనే ఒక్క నామమే సరిపోతుంది. కాబట్టి రామనామం ఎప్పుడూ జపించు. దీనివల్ల నీకు ఎంతో మంచి జరుగుతుంది. వైశాఖ ధర్మములు బ్రతికి ఉన్నంత వరకు ఆచరించు. దీని వలన వల్మీకుడు అనే మహర్షికి కొడుకుగా పుట్టి వాల్మీకిగా భూలోకంలో ప్రసిద్ధి చెందగలవు అని శంఖమహాముని ఉపదేశించి తను మళ్ళీ దక్షిణ దిశగా ప్రయాణమయ్యను. ఇదంతా చూసిన కిరాతకుడికి మనసు చాలా బాధ కలిగాను. ఆయనకి శిష్యుడిగా ఆయన దగ్గరే ఉండిపోవాలనిపించింది. ఆయన అలా వెళ్ళిపోతుంటే చాలా బాధపడ్డారు. ఆ తర్వాత కొంతకాలం గడిచిన తర్వాత మళ్ళీ వైశాఖ మాసం వచ్చింది. ప్రతి సంవత్సరం వైశాఖ మాసం విడవకుండా ఆయన చెప్పిన దాన ధర్మాలన్నీ ఆచరిస్తూ ఎంతో కాలం గడిపారు. ఆ తర్వాత ఆ ముని మరణించారు. ఆ తర్వాత వల్మిక మహామునికి కుమారుడిగా జన్మించారు. కృష్ణుడు అనే ఒక ముని తన మనస్సుని తన వశంలో ఉంచుకుని ఎంతో కాలం తపస్సు చేసుకుంటూ ఉండిపోయారు. బయట ప్రపంచంతో సంబంధం లేకుండా తీవ్రంగా తపస్సు చేసుకుంటూ ఉన్నారు. కొంతకాలానికి అతనిపై మట్టిపడి ఒక పుట్టగా తయారైపోయింది. పుట్టలు కట్టినా సరే ఆయన ఏ మాత్రం పట్టించుకోకుండా నిరంతరం దేవుణ్ణి స్మరిస్తూ ఉండిపోయారు. దాని వలన ఆయనకు వల్మిక అనే పేరు వచ్చింది. కొంత సమకాలానికి ఆయన తపస్సుని విరమించుకున్నారు. ఆయనను చూసి నాట్యగత్తె ఒక ఆమె చాలా ఆయన్ని ఇష్టపడింది. దానితో వారిద్దరు వివాహం చేసుకున్నారు. వారిద్దరికీ పుట్టిన పుత్రుడే వాల్మీకి మహర్షి. అతడే దివ్యమైన రామకథ అనే ప్రసంగాన్ని భూలోకంలో పంపించిన ఆయన. అతడు రచించిన రామాయణ మహాకావ్యం మానవులందరికీ కూడా పాపాలన్నిటినీ పోగొట్టి ఎంతో ప్రశాంతతను చేకూర్చే ముక్తిగా మారింది. ఈ వైశాఖ మాస మహిమను విన్నావు కదా. దుష్టుడైన కిరాతకుడు కూడా శంఖుని మాటలనే విని తన దుర్బుద్ధిని వదులుకొని వైశాఖ మాస మహిమను తెలుసుకొని శంఖమహామునికి శిష్యుడిగా మారి ఎన్నోసార్లు వైశాఖ ధర్మాలను ఆచరించగలిగాడు. పరమ పవిత్రమైన ఈ కథను ఎవరికైనా వినిపించినా విన్నా సరే పాపాలన్నీ పోతాయి. దానితో పాటు ముక్తి కూడా ఉంటుంది. అంతేకాకుండా వారికి పునర్జన్మ అనేదే ఉండదు. ఇక్కడితో వైశాఖ పురాణం 26వ అధ్యాయం సంపూర్ణం. 27వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకు ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం మీదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అంతేకాకుండా ఒక చిన్న మాట అండి, మీరు ఇంతకుముందు ఏదైనా వీడియోస్ వినాలి అనుకున్నా మిస్ అయినా ఈ 30 అధ్యాయాల్లో హ్రీం శక్తి వైశాఖ పురాణం ప్లేలిస్ట్ అని కొడితే వచ్చేస్తాయండి. మీరు వినాలనుకున్నవన్నీ అందులో వినొచ్చు.